హల్లెలూయా. ఆమేన్ అంటే అవునుగాక అని అర్థం. హల్లెలూయా. హల్లెలూయా అంటే హల్లెలూయా అంటే హల్లెలూయా అంటే దేవుని స్తుతించుట, దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా అంటే దేవునికి స్తోత్రం అని చెప్పాలి. మీరు స్తుతించండి, నేను స్తుతించను అని చెప్తున్నారు. హల్లెలూయా అంటే హల్లెలూయా, హల్లెలూయా అంటే మనకి అలవాటు అయిపోయింది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా అంతం అంటే అలవాటుగా మనం ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథములో రెండు పదాలు అనేక భాషల్లో కూడా, భారతదేశమే కాదు యావత్ ప్రపంచంలో పరిశుద్ధ గ్రంథాన్ని ఆయా రాష్ట్ర భాషల ప్రకారంగా, ఆయా దేశాల భాషల ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా ఇంగ్లీష్లోకి వెళ్ళినా, తమిళ్లోకి వెళ్ళినా, మలయాళంలోకి వెళ్ళినా, మరాఠీలోకి వెళ్ళినా, రకరకాల భాషలు ఉన్న హిందీలోకి వెళ్ళినా ఈ ఆమెనన్న మాట ఆమెననే రాయబడి ఉంటారు. ఆమె హల్లెలూయా అన్న మాట హల్లెలూయానే చెప్తారు. ఈ రెండు పదాల్ని ఏ భాషలో కూడా తర్జుమా చేయలేకపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాబట్టి ఆమెనంటే అవునుగాక, అలాగే జరుగునుగాక, తప్పనిసరిగా మేము ఆ ఫలము పొందుకుందుముగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యము చదివేటప్పుడు ప్రతి మాట కింద పుట్నోట్ల కిందని రాస్తాడు. ఒక పదానికి పుట్నోట్ల కిందని రాస్తూ ఉంటాడు. ఆ పదం మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు మైక్ ఎవరమ్మా? హల్లెలూయా. ఆ మైక్ ఎంతమందికి ఎంతమంది భయపడుతూ ఉంటారు మన జీవితాల్లో? ఎంతమంది భయపడుతుంటారు? నాకు రోజు భయం వేస్తుందండి, పలానా విషయంలో భయం, పలానా విషయంలో భయం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేను భయపడను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. దేనికి భయపడను? దేనికి అంటే అందరికీ భయం ఉంది కదా. ప్రతి విషయంలో భయపడుతూనే బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం. నేను చెప్పిన పని చేస్తే ఆ భయాలన్నీ తొలగిపోతాయి. నిజమండి. ఎందుకంటే నేను అలా చేశాను కాబట్టే నాకు అన్నీ తొలగిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయం ఉన్న ప్రతి వ్యక్తి కూడా బైబిల్ చదవండి, మీలో ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. దేవునికి స్తోత్రం. బైబిల్ చదివితే భయములన్నీ తొలగిపోతాయి. అసలు నీకు భయం అనేదే ఉండదు నీ జీవితంలో. దేవునికి స్తోత్రం. దావీదు గారు అంటారు, నాకు అది చూడండి, భక్తుడు దావీదు అంటాడు, నీవు కోప్పడితే నేను బాగుపడతాను. దేవుని స్తోత్రం. దేవుడు ఎప్పుడు మన మీద కోప్పడుతూ ఉండాలి. మనం బాగుపడాలంటే దేవుడు కోప్పడాలి. జ్ఞానైన సొలొమోను దావీదు గారి కుమారుడు కూడా, నువ్వు శిక్షిస్తే నేను సరిచేయబడతాను. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలిగిన వాడు. సామెతల పదమూడు అధ్యాయంలో చెప్తారన్నమాట. ఆమె కాబట్టి నువ్వు శిక్షిస్తే నేను సరి చేయబడతా, నువ్వు కోప్పడితే నేను బాగు చేయబడతా. కీర్తనాకారుడు నూట పంతొమ్మిదిలో పదకొండు వచనంలో చెప్తాడు. ఏం చెప్తాడంటే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఆమె వాక్యం అంటే అర్థం ఏంటి? నాకు అది చూడండి, వాక్యం అంటే అర్థం ఏంటి చెప్పండి అమ్మా. చాలాసార్లు చెప్పాను కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో ఏముంచుకున్నాడట? వాక్యం అంటే దేవుడు ఉంచుకున్నాడు. కాబట్టి ఆ దేవుడు ఉన్నంతకాలం కూడా భయం అనేది, దేవుని వాక్యము నీ హృదయంలో ఉన్నప్పుడు నీకు భయం ఉండదు. హల్లెలూయా. కారణం ఏంటంటే నీతో పాటు దేవుడు నీలో ఉన్నాడు కనుక. హల్లెలూయా. యోహాను గారు అదే చెప్తారు, బాప్తి అపోస్తులు యోహాను గారు, ఈ లోకములో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకములో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు, ఆయన నువ్వు కలిగి ఉంటే ఈ భయాలన్నీ పోతాయి. మనం భయపడవలసిన విషయాల కోసం మాట్లాడుకున్నాం, అవునా? చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము త్వర త్వరగా భయపడే విషయాల కోసం మాట్లాడుకుందాం. చదవండి ఏడవ వచనం నుంచి పదకొండు వరకు.
సహోదరులారా,
సహోదరులారా, ప్రభు రాకడ వరకు
ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి, ఓపిక కలిగి ఉండుడి.
ఓపిక కలిగి ఉండుడి.
చూడుడి, వ్యవసాయకుడు
చూడుడి, వ్యవసాయకుడు తొలకర వర్షమును కడవరి వర్షమును సమకూడి వరకు ఆ విలువైన భూఫల నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొనును కదా.
తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభువు రాక సమీపించుచున్నది
ప్రభు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండండి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి.
కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము నిమిత్తం ఒకరి మీద ఒకడు సనగకుడి.
సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తం ఒకని మీద ఒకడు సొణుగు కొనుకుడి.
ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు.
ఇదిగో న్యాయాధిపతి వాకట నిలిచి ఉన్నాడు.
నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి.
నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాం కదా. మీరు యోబు యొక్క సహనం గూర్చి వింటిరి
మీరు ఏ యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి.
వింటిరి ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మన జీవితంలో ప్రభు రాకడను గూర్చిన కొన్ని సంగతులు మన ముందుంచాడు దేవుడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు రాకడ ఎలాగొస్తుంది, వస్తే ఏ విధముగా వస్తుంది, ఆయన రాకడ ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది? దేవునికి స్తోత్రం. ఆయన రాకడ చెప్పు రాదు. దేవునికి స్తోత్రం. ఆయన రాకడ ఎప్పుడు కూడా చెప్పై చెప్పైతే రాదు. ప్రభు రాకడ ఏ దినము వచ్చునో, ఏ దినము సంభవించునో ఎవరికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక రక్షణ పొందినంటి మన జీవితంలో, నాకు చూడ, రక్షణ పొందినట్టు మన జీవితంలో, బల్ల యొద్దకు వస్తున్నట్టు మన జీవితంలో దేవుని రాక కొరకు మన హృదయాలు ఎలా సిద్ధపరచుకున్నాము, మనం ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉన్నాము? ఈ క్షణములో రెప్పపాటున ఇప్పుడే ప్రభు మన మధ్యకి దిగి నాతో రండి అంటే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామా? ఆ సిద్ధపాటు మనలో ఉందా? ఆ సిద్ధ మనసు మనము కలిగి ఉన్నామా? వెళ్ళడానికి కలిగిన అర్హతలు లేదా యోగ్యత నాకుంది, ఇప్పుడు దేవుడు వస్తే ఇప్పటికిప్పుడు ప్రభు నన్ను తీసుకెళ్తాడు అన్న సిద్ధపాటు మన జీవితాల్లో ఉంది. దేవునికి స్తోత్రం. సిద్ధపాటు అనేది లేకపోతే ప్రభు వచ్చి వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు రాకడ ఎలా ఉంటుందంటే ప్రియులరా, ఆయన నోవావ దినాల్లో వచ్చినట్టు ఒక భయంకరమైన వర్షపు జల ప్రళయం వలె ఉంటుందట, జల ప్రళయం వలె ఉంటుందట. దేవునికి స్తోత్రం.
అంటే ఎప్పుడు హఠాత్తుగా వస్తుందో అప్పుడు నోవాహు దినాల్లో దేవుడు నోవాహుతో మాట్లాడినప్పుడు నోవాహు మాట విని కొద్దిగా ఒక సంవత్సరం పాటు అవకాశం ఇచ్చాడు దేవుడు. నోవాహు భక్తుడు కాబట్టి, దేవుని స్తోత్రం. నోవాహు నీతిమంతుడు కాబట్టి, హల్లెలూయా. నోవాహు ప్రవక్త గారికి దేవుడు ఒక అవకాశం ఇచ్చి ఆయన నీతిని చూసి, ఆయన పరిశుద్ధతను చూసి, దేవుని యందు భయము భక్తిని చూసి నోవాహుని నోవాహుకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. నోవాహు అడుగుతాడయ్యా, ఈ ఈ యొక్క ప్రజల కొరకు నాకు ఒక అవకాశం ఇయ్యి, ఇంకొక సంవత్సరం గడి లేదా ఒక దినమి, ఒక దినము వెయ్యి దినాల వలె ఉంది, ఒక గడియ వెయ్యి సంవత్సరాల వలె ఉంది కనుక నాకు ఒక సంవత్సర కాలము వ్యవధి నాకు కావాలి. నేను నిన్ను గూర్చి ప్రకటన చేయటానికి, వాళ్ళకి తెలియచేయటానికి నువ్వెంత శక్తి కలిగిన దేవుడివో, సృష్టికర్తకు దేవుడివో, ఈ ఈ ఈ సృష్టిలో నిన్ను నన్ను కలుగు చేసింది భూమాకాశమును సృజించిన సృష్టికర్తకు దేవుడని చెప్పటానికి నాకు ఒక అవకాశము. వాళ్ళ పక్షముగా నీ యొద్ద నేను విచారిస్తున్నాను. హల్లెలూయా. ఎవరి పక్షంగా? ఎవరి పక్షంగా? నినివే పట్టణం నుండి ప్రజలు. యోనా కూడా వారి పక్షంగానే దేవుని యొద్ద విచారం చేస్తాడు. నోవాహు దినాల్లో కూడా అక్కడి నుండి ప్రజల మీదకి ఆ జలప్రళయం పైకి వచ్చేటప్పుడు ఆ భయంకర వర్షము కుమ్మరించడానికి దేవుని సన్నిధిలో నోవాహు అడిగాడు. సంవత్సరం లేదు. సరే అయితే ఈ సంవత్సరం నువ్వు తీసుకో, ఈ సంవత్సర కాలంలో నువ్వు ఒక పని చేయన్నాడు. ఒక ఓడను తయారు చేయమని చెప్పాడు. దాని తర్వాత వాడి గురించి మాట్లాడుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓడను తయారు చేయమని చెప్పేశాడు దేవుడు. ఈ సంవత్సరం నీకు సమయం ఇస్తాను అన్నాడు. ఇటు ఓడను తయారు చేస్తుండు, అక్కడ ఉన్న ప్రజలందరికీ దేవుని గురించి ప్రకటన. ఎవరు కూడా ఆయన మాట వినలేదు, ఎవరు కూడా ఆయన మాట మీద లక్ష్యం ఉంచలేదు, ఆయన మాటను బట్టి నడవలేకపోయారు, ఆజ్ఞ అతిక్రమించేశారు, ధర్మశాస్త్రం తోసేశారు. నువ్వు పిచ్చోళ్ళలాగా ఉన్నావు, నువ్వు మూర్ఖుల్లాగా ఉన్నావు, నువ్వు అజ్ఞానులాగా ఉన్నావు, కాబట్టి రేపు ఏం జరిగిపోతుందో నీకే తెలిసినట్లుగా తిను, తాగు, సుఖించు, వారి ఉద్దేశాలు అవి. దేవునికి స్తోత్రం. భయంకరమైన పాపం, భయంకరమైన పాపం. పాపం ఇప్పుడు ఎక్కువ ఉందా, అప్పుడు ఎక్కువ ఉందా చెప్పాలి. పాపం ఇప్పుడు ఉందా, అప్పుడు ఉందా చెప్పాలి. నాకు అర్థం వినప.